చాలా హాస్పిటల్కి నేను తిరిగి తిరిగాను, ఎన్నో మెడిసిన్ తీసుకున్నాను, ఏ మెడిసిన్ యూస్ అవ్వలేదు. మా డాడీ చనిపోయారని ఈ చర్చ్కి మేము వస్తాం సాగర్ బ్రదర్ త్రూ. వస్తే ఈ చర్చ్కి వచ్చి వన్ వీక్లోనే నేను కన్సీవ్ అయ్యాను. మళ్ళీ మా అత్తమ్మ చర్చ్ కానీ రావనివ్వలేదు, ఎందుకంటే అబార్షన్ అవుతుంది వద్దు, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయినాక నువ్వు కన్సీవ్ అయ్యావు చర్చికి పోవద్దని పంపించలేదు మా అత్తమ్మ. మళ్ళీ ఆ ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు బిడ్డకు హార్ట్ బీట్ లేదు, గ్రోత్ లేదు. మా త్రీ మంత్స్లోనే ఆ బిడ్డకు హార్ట్ బీట్ లేదు, గ్రోత్ లేదని డాక్టర్ ఏం చెప్పారంటే ఇది అబార్షన్ చేసుకోవాలని చెప్పారు. మళ్ళీ నేను ఫాస్టర్ దగ్గర వచ్చాను. ఫాస్టర్ ఏమన్నారంటే త్రీ డేస్ టైం ఇచ్చారు. ఈ త్రీ డేస్లో ఈ బిడ్డ ఉంటుందంటే ఉంటుంది, లేకపోతే అబార్షన్ అయిపోతుంది, బ్లీడింగ్ అయిపోతుంది అని చెప్పారు. సో త్రీ డేస్లోనే ఈవినింగ్లో నేను అక్కకు కాల్ చేశాను, శిరీషక్కకి. శిరీషక్క చెప్పింది ఈ రోజు ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా ఉంది మా త్రీ డేస్ కంప్లీట్ అవ్వడానికి అని చెప్పింది. ఎయిట్ ఓ క్లాక్ నాకు బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయింది, అది ఫస్ట్ అబార్షన్ అయిపోయింది. మళ్ళీ ఫాస్టర్ దగ్గరికి వచ్చాను, నేను ప్రేయర్ చేసుకున్నాను. ఫాస్టర్ ఏమన్నారు, మళ్ళీ నీకు త్రీ మంత్స్లో కన్సీవ్ అవుతుంది అని చెప్పాను. త్రీ మంత్స్లో ఈ పాప నాకు కన్సీవ్ అయ్యింది.
పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం.
ఇది నాకు ఏసయ్య ఇచ్చిన గిఫ్ట్. ఈ పాప కన్సీవ్ అయినప్పుడు స్టార్టింగ్లో నుంచి కూడా చాలా ప్రాబ్లం వచ్చాయి. మళ్ళీ స్టార్టింగ్లో అదే రిపీట్ అయింది, హార్ట్ బీట్ లేదు, గ్రోత్ లేదని. ఎజికియల్ చాప్టర్ థర్టీ సెవెన్లో ఉంటుంది కదా, ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన దేవుడు అని. ఆ వాక్యం నేను గట్టిగా ఎత్తి పట్టుకొని చదివాను. జీ ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన దేవుడవు, నా గర్భంలో నా బిడ్డకు జీవం ఇయ్యవా అని. ఈ బిడ్డకు వన్ వీక్ తర్వాత ఆ వాక్యం చదువుకొని నేను హాస్పిటల్కి వెళ్తే ఈ బిడ్డ హార్ట్ బీట్ స్టార్ట్ అయింది, బిడ్డ గ్రోత్ స్టార్ట్ అయింది.
హృదయములో మోసితివే స్తోత్రం.
ఇంకా చాలా కాంప్లిమెంట్ వచ్చింది. సెవెన్ మంత్ నుంచి వాటర్ లెవెల్ తగ్గువైంది. డాక్టర్ అన్ని హాస్పిటల్లో ఏం చెప్పారు, లేదు వాటర్ లెవెల్ తగ్గుంది, బేబీ బేబీ మూమెంట్స్ తక్కువ అవుతుంది, బేబీకి ఏమైనా అవ్వచ్చు, ఆపరేషన్ చేసి బిడ్డను తీసేయాలి. అప్పుడు బేబీ వెయిట్ కూడా చాలా లేకుండే, వన్ కేజీలోనే ఉండింది బేబీ. ఎయిట్ మంత్లో మళ్ళీ ఎవ్రీ మంత్ మా అత్తమ్మ వద్దు అంటది చర్చ్కి. ఎవ్రీ మంత్ నేను ఒక్క సండే అయినా చర్చ్కి వస్తాను. మా అత్తమ్మ ఏమంటుంది అంటే వద్దు డ్రైవింగ్ ఆటోలని వెళ్ళొద్దు, అబార్షన్ అవుతుంది అది ఇది అని చెప్తుంది. లేదు నేను వెళ్తాను, నా బిడ్డ కోసం నేను వెళ్తాను, చర్చికి వెళ్ళాలి, నేను చర్చికి వెళ్తేనే కన్సీవ్ అయ్యా అని சொல்லிட்டு. మా అత్తమ్మకి ఇప్పుడు కూడా తెలియదు ఈ చర్చ్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుందని. మా అత్తమ్మ ఎందుకంటే ఎక్కనియ్యరు, స్టెప్స్ దిగనియ్యరు, ఇప్పుడు కూడా తెలియదు ఆయన థర్డ్ ఫ్లోర్లో ఉందని. మళ్ళీ ఎయిట్ మంత్స్లో చర్చ్కి వెళ్ళి మళ్ళీ ఇంకో హాస్పిటల్కి వెళ్తే వాటర్ లెవెల్ మళ్ళీ ఎక్కువైంది, బిడ్డ మూమెంట్స్ కూడా మంచిగా ఉండింది. ఎయిట్ మంత్స్లో ఏమంట ఏమన్నారంటే మళ్ళీ ఇంకో వన్ వీక్లో తక్కువైంది, లేదు మీకు ఎలాగైనా ఆపరేషన్ చేసి బిడ్డ తీసేయాలని అన్ని hospital, government hospital, private hospital అన్నీ అదే చెప్పారు. నైన్ మంత్ అయినాక నైన్టీన్ డేస్ అయినాక బిడ్డ పుట్టింది నాకు. వాటర్ లెవెల్ అని మంచిగా ఉండి ఆపరేషన్ చేసి. ఇంకా హాస్పిటల్ ఏమన్నారంటే బుట్టిన బిడ్డ పుట్టిన వెంటనే జాండీస్ రావచ్చు, జలుబు ఉంటే వెంటిలేషన్ మీద పెట్టాలి అవన్నీ చెప్పారు, అబ్జర్వేషన్లో పెట్టాలి అవన్నీ. నేను చాలా ప్రేయర్ చేసుకున్నాను. నాకు వాటర్ లెవెల్ తగ్గుంది కాబట్టి నేను అన్ని సర్ది ఐటమ్సే తిన్నాను, తర్బూజా, వాటర్, ఇవే అన్నీ మొత్తం ఇవే తిన్నాను. నేనేమనుకున్నా, బేబీ కూడా చాలా జలుబు ఉంటుందేమో, బేబీని అబ్జర్వేషన్లో పెడతారేమో అని. కానీ బేబీకి ఏ జలుబు లేదు, ఏ జాండీస్ రాలేదు, మంచిగా హెల్తీగా పుట్టింది. అందరు అదే షాక్ అయ్యారు. ఈ పాప పేరు Anvika Glory, one and half month అవుతుంది. ఏసయ్య నాకు ఈ మంచి గిఫ్ట్ని నాకు ఇచ్చినందుకు చాలా చాలా thank you. జీసస్కి చాలా ప్రైజ్ చేస్తున్నాను. ఈ గొప్ప సాక్ష్యం ఏసయ్య దీవించునుగాక. ఆమేన్.
పిండము వలె మోసితివే స్తోత్రం.